హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ టాక్సీ వాళ్ళ. మార్నింగ్ అయితే వీడియో తీయలేదు, బుకింగ్స్ అయితే కొట్టినా, మూడు బుకింగ్స్ అయితే కొట్టినా, చూపిస్తాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, Rapido లో అయితే టూ బుకింగ్స్ కొట్టిన. Rapido లో రెండు బుకింగ్లు వచ్చిన ఫోర్ సెవెంటీ నైన్ అయింది. అండ్ ఓలాలో వచ్చేసి ఓలాలో ఒక బుకింగ్ కొట్టిన, టూ సెవెంటీ ఇచ్చిండు. మొత్తం ఇలా ఓలాలో వచ్చి టూ సెవెంటీ, Rapido లో four seventy, seven forty, total seven forty అయితే అయింది. టైం వచ్చేసి లెవెన్ లెవెన్ అవుతుంది. ప్రజెంట్ వచ్చేసి అయితే నేను పంజాగుట్టలో ఉన్నా. చూద్దాం బుకింగ్ ఎక్కడ ఇస్తారో చూద్దాం. ఇప్పుడు కూకట్పల్లి డ్రాప్ అయితే అయిపోయింది. మళ్ళీ బుకింగ్ ఇచ్చిండు, బంజారాహిల్స్ ఇచ్చిండు, బుకింగ్ తీసుకున్నా. Rapido లో ఇచ్చిండు. ఇప్పుడు ఇంతకుముందు ఓలాలో వచ్చిన, సికింద్రాబాద్ నుండి కూకట్పల్లికి ఓలాలో వచ్చిన, ఇప్పుడు Rapido లో బుకింగ్ తీసుకున్నా. పికప్ లొకేషన్కి అయితే పోతున్నా. ఆల్మోస్ట్ అయితే పికప్ లొకేషన్కి వచ్చేసిన, టూ మినిట్స్ ఇంకా. ఈరోజు అయితే ల్యాగ్ లేకుండా వీడియో అప్లోడ్ చేసేస్తాను యూట్యూబ్లో. డే డైలీ పికప్ డ్రాప్ చూపించేటోని ఇప్పుడైతే చూపిస్తలేను. ఈరోజు అయితే మూడున్నర వరకే <clears throat> duty అనేది ఆఫ్ చేసేసిన. నాకు బయట పని ఉంది, అందుకని ఈరోజు మూడున్నరకే డ్యూటీ అయితే క్లోజ్ చేసేసిన. మొత్తం టోటల్ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ అయితే చేసిన. అవర్స్ వచ్చేసి సిక్స్ అవర్స్లో అయితే ఎయిట్ హండ్రెడ్ అయితే అయింది. ఈరోజు అయితే డ్యూటీ అయితే క్లోజ్ చేసేసిన. చూడండి, చూపిస్తాను మీకు. చూడండి, ఓలాలో అయితే టూ సెవెంటీ అయింది. ఓలాలో అయితే ఒకటే డ్రాప్ కొట్టిన, టూ సెవెంటీ చేసిన. అండ్ Rapido లో Rapido లో వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్. ఇందులో వచ్చేసి సిక్స్ సిక్స్ ఆర్డర్ కంప్లీట్ చేసిన, ఆరు బుకింగ్స్ కంప్లీట్ చేసిన. ఇందులో అయితే టోటల్ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ అయితే ఈరోజు చేసిన duty. Okay friends, bye.